ఓం శ్రీమాత్రే నమః. Welcome to my channel. మేము ఖాట్మండు సైట్ సీన్స్లో చెంగు నారాయణ టెంపుల్ చూసాము, బుద్ధా స్తూప చూసుకుని గృహేశ్వరి అమ్మవారి శక్తిపీఠాన్ని దర్శించుకున్నాము, పశుపతినాథ్ ఆలయాన్ని దర్శించుకున్నాము, బుద్ధా నీల్కంఠన్ కూడా చూసాము. స్వయంభూ మహాచైత్య టెంపుల్ని దర్శించుకొని ఇప్పుడు మేము లుంబినికి బయలుదేరాము. లుంబిని వెళ్ళడానికి 309 కిలోమీటర్లు మేము ప్రయాణం చేయాలి. అందుకు గాను 10 గంటల సమయం అయితే పడుతుంది మాకు జర్నీకి. మార్గ మధ్యలో చూసారా, ఇక్కడ ల్యాండ్ స్లైడ్స్ ఉన్నాయి, కొండ చర్యలు పడ్డాయి అన్నమాట రోడ్డు పైన. అందుకు వెహికల్స్ మొత్తం ఓ పక్క ఆపేశారు. అది క్లియర్ చేసే వరకు జేసీబీతో క్లియర్ చేస్తున్నారు చూడండి మీరు. ఇంకా మీన్ వైల్ మాకు ఏం చేసేది లేక అంతాక్షరి ఆడుతున్నారు మా పిల్లలు చూడండి. జేసీబీలతో రోడ్ క్లియర్ చేసేసారు. ఇంకా మేము మా జర్నీ స్టార్ట్ చేసాం మళ్ళీ.
चलेगा चलेगा ये इश्क ज़माना, करेगा करेगा हर दिल को दीवाना।
ఇక్కడ పార్క్ ఉంది చూడండి. పార్కు అవుట్ సైడ్ కూడా బోలెడు చెట్లు ఉన్నాయి. మార్గ మధ్యలో మేము మా లంచ్ చేద్దామని ఇక్కడ ఆగాము. లంచ్ చేసిన తర్వాత పిల్లలు పార్క్ లోపలికి వెళ్ళి వాళ్ళు ఆడుకుంటున్నారనమాట. ఇక్కడ నీడగా ఉంది కాబట్టి ఇక్కడ ఆగినాం మేము. నేపాల్ గురించి ఒక విషయం అయితే చెప్పుకోవాలండి, ఏంటంటే నీట్నెస్ వీళ్ళు చాలా బాగా పాటిస్తున్నారు. ఇక్కడ మేము లంచ్ చేసినాం కదా, చేసిన విసరాకులు ఏవైతే ఉన్నాయో గ్లాసెస్ అవి డిస్పోజబుల్స్ అన్నీ ఒక కవర్లో వేసి అందరివి తీసుకెళ్ళి అక్కడ దగ్గరలోనే ఒక డస్ట్బిన్ ఉంది, అందులో వేయాలన్నమాట.
వాష్ అక్కడ వేసి ప్లాస్టిక్ కవర్లు కానీ బయట ఎలాంటి చెత్త కానీ వేయడానికి వీలు లేదు. చాలా బాగా నీట్నెస్ బాగా మెయింటైన్ చేశారండి వీళ్ళు. అది చాలా మంచిగా అనిపించింది నాకు. అడుగడుగున వాష్రూమ్స్ కూడా ఉన్నాయండి లేడీస్కి జెంట్స్కి. ఇంకా బయట ఒక ట్రాన్స్పరెంట్ బాక్స్ పెట్టారు, మనీ అందులో వేసి వెళ్ళాలన్నమాట. వెళ్ళిన వాళ్ళు వాష్రూమ్స్కి ఎవరు అక్కడ కూర్చొని ఉండడం అలాంటివి కూడా ఏం లేదు ఇబ్బందికరంగా. ఖాళీ ప్లేస్లో రోడ్స్ పైన ప్లాస్టిక్స్ వేయడం కానీ కవర్స్ ఉంచడం కానీ అవి ఏవి చేయరు వీళ్ళు. ఎంత నీట్గా ప్రతి ఒక్కరూ అవగాహన ఉండి మెయింటైన్ చేస్తున్నారు. మన దగ్గర కూడా అలాంటిది అవేర్నెస్ వస్తే బాగుండు అనిపించింది నాకు. కొంతమంది మెయింటైన్ చేస్తున్నాం, ప్రతి ఒక్కరు మెయింటైన్ చేయాలి నీట్నెస్ అని అనిపించింది నాకు మాత్రము. ఇక్కడ ప్రవహిస్తున్న నది పేరు గండకి నది. ఇప్పుడు వర్షం స్టార్ట్ అయింది. వర్షంతో పాటు క్లైమేట్ కూడా చల్లగా మారిపోయింది. ఈవినింగ్ అయింది. లుంబిని చేరేసరికి ఫస్ట్ హోటల్ రూమ్ తీసుకొని చెక్ ఇన్ అయిపోయి ఫ్రెష్ అప్ అయి బుద్ధుడు పుట్టిన ప్రదేశము మాయాదేవి టెంపుల్ అక్కడికి వచ్చేసాము. ఇదేనండి మాయాదేవి టెంపుల్ ఆవరణ. ఎంతో విశాలమైన ఆవరణలో ఉంది ఈ ఆలయము.
रूप तेरा मस्ताना, प्यार मेरा दीवाना।
ఓహో ఓహో. లుంబినిలోని కొత్త ప్రదేశాన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి మా వాళ్ళందరూ ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. లోపలికి ఒక 2 కిలోమీటర్స్ వరకు ఉందండి, నడవాలి. రండి మాతో పాటు మీరు కూడా చూడండి. ఇక్కడ పక్కనే పాండ్ ఉంది, అందులో వివిధ రంగుల లోటస్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. ఈ ఆవరణలో ఉన్న ఆలయాల మ్యాప్ అండి అది. ఇదేమో ఓల్డెస్ట్ మానెస్ట్రీ ఇన్ లుంబిని, బుద్ధది జన్మించిన స్థలం, అతి పురాతనమైన ప్రదేశం ఇదే. అదే చూపిస్తున్నారు. ఇక్కడ చెప్పుల స్టాండ్ కూడా ఉంది. ఇక్కడే పాదరక్షలు వదిలేసి వెళ్ళాలి. ఇంకా టికెట్ తీసుకొని ఇదేనండి ఎంట్రన్స్. లోపలికి ఎంటర్ అయ్యే తర్వాత ఇదే బుద్ధుడి బర్త్ ప్లేస్. చుట్టూ ప్రదక్షిణ చేసి రమ్మని చెప్పారు మాకు. సరే అని ప్రదక్షిణ చేసి వచ్చే వరకు డోర్ క్లోజ్ చేసేసారు. టైం అయిపోయింది, ఇంకా మీరు దర్శనం చేసుకోవడానికి లేదని చెప్పారు. ఇంకా ఇప్పుడు మేము దర్శించుకోలేదన్నమాట, లోపలికి వెళ్ళలేకపోయాము. ఇక్కడ చూడండి, ఇది శ్రీచక్రంలా ఉంది. రేపు మార్నింగ్ చూద్దాం అది. చుట్టూ లైట్స్తో చాలా బాగుంది ఈ ఆవరణ. రేపు మార్నింగ్ మళ్ళీ రమ్మని చెప్పారు వాళ్ళు దర్శించడానికి.
ఎవరైనా వస్తే లేట్ నైట్ రావద్దండి, ఈవినింగ్ అయినా రావద్దు, డే టైంలోనే దర్శించుకోవాలి. డే టైంలో మేము దర్శించుకున్న వీడియో నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను, తప్పకుండా చూడండి. దీని కంటిన్యూయేషన్ ఇది లెంతీ అవుతుందని నేను పెట్టలేకపోయాను. ఇదే ఆవరణలో దీపాలు వెలిగించారు బుద్ధుడి కోసము. Thanks for watching.